మట్టి గణపతి మహాగణపతి పర్యావరణ రహితంగా మొక్క వచ్చే మట్టి విగ్రహాల వితరణ చేసిన అళహరి సుధాకర్. సర్వ విఘ్నాలు తొలగించే దైవంగా వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తొలి పండగ వినాయక చవితి. ఈ సందర్భంగా కావలి గాంధీబొమ్మ సెంటర్లో పర్యావరణ పరిరక్షించే విధంగా ప్రకృతి పర్యవేక్షణలో భాగంగా బంకమట్టి విగ్రహాలు వాటిని కుండీలో ఉంచి నిమజ్జనం చేస్తే మొక్క మొలిచే విగ్రహాలను కూటమి నాయకులు TDP పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, BJP senior నాయకులు కందుకూరి సత్యనారాయణ, BJP నగర అధ్యక్షులు బ్రహ్మానందం, జనసేన TDP BJP నాయకులు, కార్యకర్తలు, లక్ష్మి వీర మహిళలు మరియు DSP Venkataramana గారితో కలిసి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అళహరి సుధాకర్ కావలి పట్టణ ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినూత్న రీతిలో జనసేన పార్టీ ఇన్ఛార్జి అళహరి సుధాకర్ నిమజ్జనం తర్వాత మొక్క మొలిచే విధంగా ఉండే మట్టి గణపతి బొమ్మలను ఉచితంగా పంచడం ఎంతో హర్షణీయమని కొనియాడారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో చేస్తున్న విగ్రహాలు కాలుష్యానికి కారణమవుతున్నాయని, కావున ప్రజలు ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో JSP నాయకులు సుధీర్, మస్తాన్, చంటి, రిషికేశ్, వెంకట్ యాదవ్, పవన్, బాబు, పాని, వీర మహిళలు కొప్పుల లక్ష్మి, మాధురి, హెలెన్, లిఖిత, సాహితీ మరియు TDP నాయకులు అమర్జీవి రెడ్డి, మాలకొండయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం BJP తరఫున ఎమ్మెల్యే గారి తరఫున మేము కావలి ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఈ మట్టి విగ్రహాలని ప్రతి చోట పర్యావరణానికి హాని కలిగించినటువంటి మట్టి విగ్రహాలు వాడాలని, అందులో భాగంగా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్యూర్ బంకమట్టితో తయారు చేయించిన విగ్రహాలని తయారు చేయించాము. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇవి మీరు కుండీల్లో పెట్టి నిమజ్జనం చేసినట్లయితే అందులో నుంచి విత్తనాలు పెట్టడం వల్ల మంచి ప్రకృతికి సంబంధించినటువంటి మంచి మంచి పండ్ల వృక్షాలు, మొక్కలు ఇవ్వటం జరిగింది. ఆ మొక్కలు వస్తాయి కాబట్టి 1000కి పైగా మేము ఈ రోజు విగ్రహాలని వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే, వినాయక విగ్రహం నిమజ్జనం చేసి ఆ మొక్కని పెంచవలసిందిగా బాధ్యతగా ప్రతి ఒక్కరు తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కావలి నియోజకవర్గం తరఫున మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.